విశ్వాసులారా, దేవుని కంచె మిమ్మల్ని చుట్టుముట్టి ఉంది. మీతో ఏకీభవిస్తున్నాను. మీరు పంచుకున్న ఈ మాటలు విశ్వాసులకు గొప్ప ఓదార్పునిస్తాయి. యోబు యొక్క బాధాకరమైన అనుభవంలో కూడా దేవుని సంరక్షణ యొక్క లోతైన అర్థం దాగి ఉందని మీరు చక్కగా వివరించారు. తండ్రి తన కుమారుని ప్రేమించినట్లు అంతకంటే ఎక్కువగా మన పరలోకపు తండ్రి మనలను ప్రేమిస్తున్నారనే మీ మాటలు హృదయానికి హత్తుకునేలా ఉన్నాయి. మనము తప్పిపోయినప్పటికీ ఆయన మనలను విడిచిపెట్టడని, తన శాశ్వతమైన ప్రేమతో మనలను తిరిగి తన వద్దకు చేరుస్తాడని మీరు చెప్పినది నిజం. దేవుణ్ణి తెలుసుకుని ఆయన కొరకు జీవిస్తూ ఆయన చిత్తాన్ని నెరవేర్చే బిడ్డల చుట్టూ ఆయన వేసే కంచె నిజంగా మనకొక గొప్ప రక్షణ. అపాయాల నుండి, శోధనల నుండి మనలను కాపాడుతూ లోకంలో నశించిపోకుండా ఆయన మనలను కాపాడుతాడు. ఆయన శిక్షణ డోయికి కఠినంగా ఉన్నప్పటికీ అది మనలను తిరిగి ఆయన వద్దకు తీసుకురావడానికేనని మనం గ్రహించాలి. మన ప్రవర్తనను ఆయన నిత్యం కనిపెట్టుకుని ఉంటారనేది మనం గుర్తుంచుకోవాలి. మన ఇష్టానుసారంగా కాకుండా ఆయన చిత్తానుసారంగా జీవించినప్పుడే ఆయన మనలను తన మహిమ కొరకు ఉపయోగించగలడు. మనమందరం ఆయన మందలోని గొర్రెలం. మన గొప్ప కాపరి అయిన యేసుక్రీస్తు మనలను తన ప్రేమ మరియు సంరక్షణలో భద్రంగా ఉంచాలని కోరుకుంటున్నారు. సాతాను యోబు గురించి దేవునితో అన్న మాటలను మీరు గుర్తుచేయడం చాలా ముఖ్యమైనది. నీవు అతనికిని అతని ఇంటివారికిని అతనికి కలిగిన సమస్తమునకును చుట్టుకంచె వేసితివిగదా. ఈ మాటలు దేవుడు తన బిడ్డలను ఎంత భద్రంగా కాపాడుతాడో స్పష్టంగా తెలియజేస్తున్నాయి. కాబట్టి దేవా, నీవు నా కుటుంబము చుట్టూ కంచెవేసి కాపాడుము, లేకున్న నేను ఈ శ్రమలనే అలలను తట్టుకుని నిలబడలేనేమో అని మనం చేసే ప్రార్థన నిజంగా మన బలహీనతను మరియు ఆయనపై మనకున్న విశ్వాసాన్ని తెలియజేస్తుంది. మన మొర ఆలకించి మనలను బలపరిచే దేవునికి మనం ఎల్లప్పుడూ కృతజ్ఞులై ఉండాలి. నా కృప నిత్యము అతనికి తోడుగా నుండజేసెదను అనే ఆయన వాగ్దానం మనకు గొప్ప ధైర్యాన్నిస్తుంది. దేవుని కంచె మన చుట్టూ ఉందని, ఆయన మనలను ప్రేమిస్తున్నాడని మరియు కాపాడుతున్నాడని మనం విశ్వసించాలి. మన జీవితాలను ఆయనకు పూర్తిగా అప్పగించి ఆయన చిత్తానుసారంగా జీవించినప్పుడే మనం నిజమైన సంతోషాన్ని మరియు సమాధానాన్ని పొందగలము. ఆమేన్. మీ ఈ చక్కటి సందేశానికి వందనాలు. విశ్వాసులారా, దేవుని కంచె మిమ్మల్ని చుట్టుముట్టి ఉంది. మీతో ఏకీభవిస్తున్నాను. మీరు పంచుకున్న ఈ మాటలు విశ్వాసులకు గొప్ప ఓదార్పునిస్తాయి. యోబు యొక్క బాధాకరమైన అనుభవంలో కూడా దేవుని సంరక్షణ యొక్క లోతైన అర్థం దాగి ఉందని మీరు చక్కగా వివరించారు. తండ్రి తన కుమారుని ప్రేమించినట్లు అంతకంటే ఎక్కువగా మన పరలోకపు తండ్రి మనలను ప్రేమిస్తున్నారనే మీ మాటలు హృదయానికి హత్తుకునేలా ఉన్నాయి. మనము తప్పిపోయినప్పటికీ ఆయన మనలను విడిచిపెట్టడని, తన శాశ్వతమైన ప్రేమతో మనలను